కె సురేందర్ రెడ్డి గారు కడపలో ముప్పై కోట్లతో ఐదు వందల మందికి ఉపాధి కల్పన చేస్తూ ఉన్నారు. Is my trip Preethi Satyanarayana గారు ప్రెసిడెంట్ డెబ్బై కోట్లతో గండికోటలో సంస్థ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. వీరు ఏర్పాటు చేస్తున్నటువంటి సంస్థలో ఏడు వందల మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఎంప్లాయ్మెంట్ జరగనున్నది. వీరిని సర్టిఫికెట్ కూడా అందుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ప్రీతి సత్యనారాయణ గారు. Transcend Adventures Private Limited M P Vijayan M D గారు పన్నెండు కోట్ల పెట్టుబడి పెడుతూ ఉన్నారు. గండికోటలో అరవై మందికి ఉపాధి కల్పిస్తూ ఉన్నారు. Free Scouts Adventures K Vamshidhar managing director గారు రెండు కోట్ల పెట్టుబడి, ఇరవై ఐదు మందికి గండికోటలో ఉపాధి. ఆక్స్బో ఎక్స్ప్లోర్స్ మనీషా దత్తా సిఇఓ అరవై కోట్ల పెట్టుబడి, వంద మందికి ఉపాధి కల్పన గండికోటలో స్థాపించబోతూ ఉన్నారు. విహాంగ్ అడ్వెంచర్స్ వెంకట సూర్యతేజ సిఇఓ పదిహేను వేల కోట్లు పదిహేను కోట్లు వంద మందికి ఉపాధి కల్పన గండికోటలో స్థాపిస్తున్నటువంటి సంస్థలో. ఉడాన్ గోవా are Pradeep Naidu managing director పెట్టుబడి ఐదు కోట్లు, ఇరవై మందికి ఉపాధి. చివరిగా సర్టిఫికెట్ అందుకోవాల్సిందిగా సింపుల్ ఇండియా వాటర్ స్పోర్ట్స్ వారిని ఆహ్వానిస్తూ ఉన్నాం. పెట్టుబడి పెట్టి.